telangana కు కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్. కాకపట్టే బ్యాచ్కు ఛాన్స్ ఇవ్వని లేడీ బాస్. రైల్లో వచ్చి ర్యాలీలు నచ్చవని స్టేట్మెంట్. మీనాక్షిపై రాహుల్కి మంచి అభిప్రాయం. పార్టీ కోసం పనిచేసే వారికే మీనాక్షి ప్రాధాన్యం. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ మొదటిసారిగా రాష్ట్రానికి వచ్చారు. సాధారణంగా అధికారంలో ఉన్న పార్టీ తరపున ఇన్ఛార్జిగా కొత్త వారు వస్తున్నారంటే ముందుగా వారిని కాకాపట్టే బ్యాచ్ ఒకటి ఆమెను కలిసి బొకేలిచ్చి పరిచయాలు పెంచుకొని వచ్చేవాళ్ళు. కానీ అలాంటి వాటికి ఆమె అవకాశం ఇవ్వలేదు. పిసిసి కార్యవర్గ సమావేశం కోసం హైదరాబాద్ వచ్చిన ఆమె అందరినీ ఆశ్చర్యపరిచారు. రైల్లో వచ్చారు. ర్యాలీలు లాంటివి చేయడం తనకు ఇష్టం ఉండదని, అలాగే క్యాన్వాయ్ కూడా అవసరం లేదని అన్నారు. దాంతో రైల్లో కాచిగూడ వచ్చిన ఆమెను పిసిసి చీఫ్ ఓ పది మంది నేతలతో కలిసి రిసీవ్ చేసుకుని గాంధీ భవన్కు తీసుకెళ్లారు. మీనాక్షి నటరాజన్ చూడడానికి చాలా సింపుల్గా కనిపిస్తారు. కానీ ఆమె కఠినంగా వ్యవహరించే రాజకీయ నాయకురాలు. అందుకే రాహుల్ గాంధీకి ఆమెపై మంచి అభిప్రాయం ఉంది. తమ టీంలో కీలక బాధ్యతలు ఇచ్చారు. telangana లో ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా పనిచేసిన దీపాదాస్ మున్షి హై క్లాస్ లీడర్. ఆమె హైదరాబాద్లో ఓ పెద్ద బంగ్లా అద్దెకు తీసుకుని సమాంతర పాలన చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక ఆర్థికపరమైన ప్రయోజనాలు పొందారని కాంగ్రెస్ నేతలు కుసకుసలాడుకునేవారు. అయితే ఇప్పుడు మీనాక్షి నటరాజన్ విషయంలో అలాంటి ఆడంబరం ఒక్కడి కూడా లేదు. పార్టీ నేతలకు ఆమె చాలా స్పష్టమైన సందేశాన్ని ఎంట్రీలోనే ఇచ్చారు. కాకపట్టే లీడర్లకు అవకాశమే ఉండదని సంకేతాలిచ్చారు. ఫ్లెక్సీ లీడర్లకు కూడా ముందుగానే వార్నింగులు వెళ్ళాయి. కాకాలు పట్టేందుకు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే అది మైనస్ అవుతుందని తెలియడంతో చాలామంది ఫ్లెక్సీలు పెట్టలేదు. పార్టీ కోసం పనిచేసే వారికి మాత్రమే మీనాక్షి నటరాజన్ ప్రాధాన్యమిస్తారని క్లారిటీగా ఉండడంతో అందరూ తాము పార్టీ కోసం ఏం చేశామో చెప్పుకునేందుకు ప్రాధాన్యమిస్తున్నారు. ఆమె కూడా ఏం పని చేయాలో కాంగ్రెస్ నేతలకు స్పష్టంగానే చెప్పారు.
ఇంతకాలం పదవుల భర్తీ కాలేదు. ఆరు మంత్రి పదవులతో పాటు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయలేదు. దీనంతటికీ కారణం దీపాదాస్ మున్షీనని చెప్తారు. ప్రతిదానికి ఆమె రేవంత్ చెప్పేదానికి భిన్నంగా నివేదికలు ఇవ్వడంతో హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకోలేకపోయిందని చెప్తారు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ నిక్కచ్చిగా ఉంటారు, ఏదో ఒకటి తేల్చేస్తారు. అందుకే పదవులు వస్తాయని కాంగ్రెస్ నేతలు కూడా ఆశపడుతున్నారు.